ఇంకా అందాల పోటీలు అనే విషయము హైదరాబాద్ మహానగరానికి ప్రపంచవ్యాప్తంగా ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నది. ఆ బ్రాండ్ ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని అందాల పోటీలు హైదరాబాద్లో నిర్వహించాలని చెప్పి నిర్వాహకులు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్వాహకులకు కావాల్సిన వసతి మాత్రమే, ఏర్పాటు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. ఆ పోటీలు నిర్వహించడం ద్వారా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది అని, మరిన్ని పెట్టుబడులు హైదరాబాద్కు వస్తాయనే ఉద్దేశంతోనే తప్ప మిగతా ఆయన్ని పక్కన పెట్టి అది చేస్తున్నామని చెప్తే అంతకంటే దుర్మార్గమైన పిచ్చి ఆరోపణ ఇంకోటి లేదు. ఆపరేషన్ కగార్ నిలిపివేయాలని చెప్పి చాలా స్పష్టంగా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇట్లా వెంటాడి వేటాడి వెతికి పట్టుకొని ఎన్కౌంటర్ చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళు చర్చలకు సిద్ధమని ప్రకటిస్తున్నారు. కాబట్టి శాంతిని నెలకొల్పడానికి అడవులలో రక్తపు తేరులు పారించడం కాకుండా, అమాయకులైన గిరిజనులు చంపడం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక బాధ్యతగా శాంతి చర్చలకు ముందుకు రావాలి, పిలిచి మాట్లాడాలి, మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా మేము ఎన్కౌంటర్లే చేస్తాం అనేది సరైనది కాదు. 1985లో, సారీ 1994లో నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు, అప్పుడు నేను మార్కెటింగ్ మినిస్టర్గా పనిచేస్తున్న క్రమంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నక్సలైట్ లీడర్లందరినీ ఎన్టీ రామారావు దగ్గర తీసుకుపోయి చర్చలు జరిపించాను నేను. ఆనాడు స్వర్గీయ గద్దర్ గారు కానీ, శంకరన్ గారు కానీ, ఇప్పుడున్న అన్నగోపాల్ గారు కానీ, వీళ్ళందరినీ కూడా వెంకటేశ్వరరావు గారు నుండి వీళ్ళందరినీ కూడా నేను స్వయంగా నా కార్లలో తీసుకువెళ్ళి ఎన్టీ రామారావు దగ్గర చర్చలు జరిపించి అప్పుడు ఆ పీస్ టాక్స్ సక్సెస్ అయినాయి, నిషేధం కూడా ఆ రోజు ఎత్తివేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి కూడా పట్టు విడుపులు ఉండాలి, ప్రభుత్వానికి పట్టు విడుపులు ఉండాలి. ఏదో శత్రు దేశంతో పోరాటం చేస్తున్నానే భావన బీజేపీ నాయకులలో ఉంది, అది తప్పు. మీరు శత్రు దేశంతో పోరాటం చేయడం లేదు, మన ప్రజలతోనే మీరు పోరాటం చేస్తున్నారు. కాబట్టి మన ప్రజలతో పోరాటం చేస్తున్న క్రమంలో శాంతి చర్చలు జరపాలని మేము కోరుకుంటున్నాం, జరపాలి. అది కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యత.